విశాఖ గాజువాక రాష్ట్ర స్థాయి కుడో విజేతలకు మెడల్స్ ప్రదానం చేసిన కేఎన్ఆర్ శశిధర్.
గాజువాకలో రాష్ట్ర స్థాయి కుడో పోటీలు ఆ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు అల్లూరి శశిధర్ ఆధ్వర్యంలో జరిగాయి. ముఖ్య అతిథిగా కుడో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింగరావు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మార్షల్ ఆర్ట్స్ క్రీడల్లో కుడోకి మంచి ప్రాధాన్యత ఉందని అన్నారు. ప్రతిరోజు కుడో నేర్చుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని అన్నారు. ప్రధాని మోదీ కేలో ఇండియా పథకం ద్వారా క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తున్నారని అన్నారు. కుడో రాష్ట్ర అధ్యక్షుడు శశిధర్ మాట్లాడుతూ ఈ పోటీల్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారని అన్నారు. గెలుపొందిన వారు మే నెలలో పూణేలో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధించారని చెప్పారు. అనంతరం క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న నరసింగరావుని సాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కుడో ప్రధాన కార్యదర్శి బి రవిబాబు, ఉపాధ్యక్షులు రమణ, డైరెక్టర్ అనురాధ, నాయకులు నాగేశ్వరరావు, పేర్ల అప్పారావు, కదిరి భూలోక, రిఫరీలు, జడ్జిలు, కోచ్లు, క్రీడాకారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇది కుడోలో మొదటిసారిగా మనం ఫస్ట్ స్టేట్ లెవెల్ కుడో పోటీలు పెట్టుకోవడం జరిగింది. శశి గారు ఎన్నో ఏళ్ళగా నాకు బాగా పరిచయం. ఆయన కిక్ బాక్సింగ్లోను కరాటేలో కూడా చాలా నేషనల్స్ వరకు వెళ్ళి మెడల్స్ సాధించినటువంటి మంచి ప్లేయర్. అలాంటి వారు మన ఆంధ్రాకి కుడోను తీసుకువచ్చి రవిబాబు గారు, రమణ గారు, అనురాధ గారు అంతా ఒక టీంగా ఏర్పడి కుడోని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెవలప్ చేయాలని. ఎందుకంటే చూస్తున్నాం ప్రతి స్కూల్స్లో కాలేజెస్లోనూ ఎక్కువగా కరాటే, కిక్ బాక్సింగ్, జూడో, ఇలాంటి కబడ్డీ ఇలాంటివి ఉన్నాయి. కుడో లేదు. ఇప్పుడు చూసాం బయట కూడా పిల్లలు స్టూడెంట్స్ చదువుతో పాటు కుడో నేర్చుకోవడం ద్వారా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు చూస్తున్నాం పిల్లలంతా ఎక్సర్సైజ్ లేక కుడో లాంటి స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల ఊబకాయం వచ్చి వెయిట్ పెరిగిపోయి అనారోగ్య పాలవుతున్నారు. చదువుల్లో కూడా సరిగా చదవలేని పరిస్థితి. కానీ కుడో నేర్చుకోవడం ద్వారా అటు కిక్ బాక్సింగ్, కరాటే, జూడో ఇవన్నీ కలిపితే కుడో నాలుగైదు రకాల స్పోర్ట్స్ కలిపి కుడో చూసాం. ఇప్పుడు ఫైట్స్ చేశారు చాలా చక్కగా స్టూడెంట్స్ క్రీడాకారులు.
కుడో ద్వారా శరీర దారుఢ్యం కూడా పెరుగుతుంది, స్ట్రాంగ్ గా ఉంటాం, ఫిట్ గా ఉంటాం. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహించి కుడో నేర్పిస్తున్నందుకు వారి తల్లిదండ్రులు కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి గతంలోనే శశి గారి ఆధ్వర్యంలో నేషనల్స్ కూడా వెళ్ళి ఎన్నో మెడల్స్ సాధించారు. మన ప్రాంతంలో ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో కూడా చాలా మంది స్టూడెంట్స్ వచ్చారు. బాపట్ల నుంచి ఇలా అన్ని అన్ని జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఎనభై మంది వరకు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఎవరైతే విజయం సాధించారో వారందరికీ ఆల్ the best congratulation తెలియజేస్తూ, ఎవరైతే ఓడిపోయారో ఎవరో నిరాశ చెందవద్దు. మీ కోచెస్ నేర్పించినటువంటి మెలకువలు నేర్చుకొని బాగా పార్టిసిపేట్ చేసి బాగా ప్రాక్టీస్ చేసి రాబోయే పోటీల్లో మీరు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే మాస్టర్ గారు చెప్తున్నారు, నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగవ తేదీని మనకి పూణేలో జాతీయ స్థాయి కుడో పోటీలు జరుగుతున్నాయి. దానికి మన ఏపీ నుంచి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ పోటీల్లో పాల్గొని విజయం సాధించి మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి, మీ తల్లిదండ్రులకి, మీ కోచెస్కి, మన సంస్థకి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. నేను స్పోర్ట్స్ లో గత పదిహేను ఏళ్ళుగా కిక్ బాక్సింగ్ అయినా కరాటే అయినా సరే ఖచ్చితంగా నేను మార్షల్ ఆర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తుంటాను. కిక్ బాక్సింగ్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా పన్నెండు సంవత్సరాలు చేశాను. కరాటే కూడా ఆనరబుల్ ప్రెసిడెంట్ గా గతంలో చేశాను. ఇప్పుడు పాలిటిక్స్ ఉండడం వల్ల నేరుగా ఉండకూడదని ఆనరబుల్ ప్రెసిడెంట్ గా శశి గారు, రమణ గారు, రవిబాబు గారు అందరూ మాట్లాడితే ఆనరబుల్ ప్రెసిడెంట్ గా ఉండమంటే నేను ఉన్నాను. గౌరవ ఎంపీ జీవీఎల్ నరసింహ గారు మొన్న ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు మన టీం అంతా వెళ్ళి కలవడం జరిగింది. ఆయన్ని మన చీఫ్ పార్ట్నర్ గా ఉండాలని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఒప్పుకున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ లో, అది విశాఖపట్నం జిల్లాలో నేషనల్స్ కండక్ట్ చేయాలని శశి గారు చాలా పట్టుదలగా ఉన్నారు. ఖచ్చితంగా మనం అంతా కలిసి నేషనల్స్ మన విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో కండక్ట్ చేస్తే కుడో యొక్క ప్రాధాన్యత అందరికీ తెలుస్తుంది. ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా, ప్రతి కాలేజీలో, ప్రతి పార్క్ లో కూడా కుడో నేర్పిస్తే మన కోచెస్ చాలా మంది ఉన్నారు కాబట్టి సీనియర్స్ కుడోకి ప్రాధాన్యత పెరుగుతుంది. అందరూ కూడా ఆకర్షితులై నేర్చుకుంటారు. దాని ద్వారా స్పోర్ట్స్ కోటాలో కూడా సాయి వాళ్ళు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా.
మమ్మల్ని ఇప్పటి నుంచి కాదు, లాస్ట్ సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా మా యొక్క చిన్న చిన్న టోర్నమెంట్ల నుంచి మా యొక్క పెద్ద ఈవెంట్ల వరకు కూడా మమ్మల్ని గౌరవిస్తూ, నా స్టూడెంట్స్ ని గౌరవిస్తూ, నా స్టూడెంట్స్ ని తన స్టూడెంట్స్ లాగా, నన్ను తన ఒక సొంత బిడ్డలాగా గౌరవిస్తూ, నేను పిలిచిన ప్రతి ఒక్క దానికి కూడా ఆయన కాదు లేదు అనకుండా తను ఎంతో బిజీగా ఉన్నా కూడా నేను చేసేటువంటి ఫోన్ కాల్స్ అప్పుడప్పుడు విసిగిస్తూ కూడా ఉండొచ్చు. అయినప్పటికీ సారు తనంతట తానే నాకు కాల్ బ్యాక్ చేసి, శశి గారు చెప్పండి ఎన్ని గంటలకు రావాలి, ఎక్కడికి రావాలి, మనం ఏం చేయగలం ఈ పిల్లలకి, నాకు విశాఖపట్నం పిల్లల నుంచి మెడలిస్టులు కావాలి, స్టేట్ వైడ్ కాదు నేషనల్ వైడ్ గా, మీరు ఆ విధంగా కృషి చేయండి, నేను మన పార్టీ మీకు ఎంతో ఉపయోగపడుతుంది, పార్టీ మీన్స్ మన టీం ఎవరైతే సభ్యులు కూర్చున్నారో వాళ్ళందరూ కూడా దీనికి ఎంతో ఉపయోగపడతారనేసి ఆయన ఎప్పుడూ కూడా చెప్పడం జరుగుతుంది. మీకు చాలా చాలా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఏదైతే కూటమి ప్రభుత్వం త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా అనౌన్స్ చేసిందో దాని తాలూకా ఒక పని కోసం సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎంతో బిజీగా ఉన్నటువంటి జీవీఎల్ సార్ని కూడా మన కోసమని ఆ రోజు చాలా మంది విట్నెస్ మన పిల్లలు కూడా ఉన్నారు, నడి రోడ్డు మీద ఆపించి సార్తో దాని గురించి మాట్లాడించి, నేను మన సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ప్రత్యేకించి ఒక మనిషి నా కోసం ఏర్పాటు చేసి స్వతహాగా చెప్తున్నాను సార్, నా కోసం పనిచేసిన వాడు, నా అసోసియేషన్ వాడు కూడా ఆ విధంగా ఇనిషియేటివ్ తీసుకొని పనిచేయలేదు. కానీ నేను ఇక్కడి నుంచి నేను ఒక్కరైనా ఫాలో చేసి ఒక మనిషిని అక్కడ అప్పచెప్పి నేను గేట్ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. హ్యాట్స్ ఆఫ్ సార్, అసలు నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ ఆధ్వర్యంలో మన అసోసియేషన్ ఇంకా మన పిల్లలు కూడా ఎందుకు సార్, నా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీకు చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఈ మ్యాచెస్ ఆడాలంటే ఎంతో స్ట్రగుల్ అవుతున్నారు సార్. అండ్ ఇటువంటి మ్యాట్స్ కానీ కిట్స్ కానీ మన పిల్లల దగ్గర లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ మీద దయ ఉంచి మీరు ఏదైనా ఒక సాయం గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఏదైనా కంపెనీ తరపు నుంచి కానీ అందజేయగలిగితే మనం ఇక్కడి నుంచి ఎంతో మంది పిల్లల్ని నేషనల్ తీసుకెళ్ళ.